ఈరోజు మామగారులో సూపర్ టేస్ట్ రాబోతుంది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. శరత్ ఇక పృథ్వీకి కాల్ చేసి, పృథ్వీ నేను ఇక్కడ పిచ్చోడ్నయ్యాను, అందరూ ఇక్కడే ఉన్నారు, గంగాధర్ వాడి బాబు కూతురు కూడా ఇక్కడే ఉంది, నేను పిచ్చోడ్నయ్యాను, ఫోన్ అయ్యాను, అందరూ ఇక్కడే ఉన్నారు అని అంటుంటే, ఏమైంది శరత్ అని అంటుంటే, అందరూ ఇక్కడే ఉన్నారు, ఇన్ని రోజులు నేను కనిపెట్టలేకపోయాను, వాళ్ళు నా అవుట్ హౌస్ లోనే ఉన్నారు, వాళ్ళు నన్ను ఫోన్లు చేశారు అని చెప్పి అంటుంటే, నేను ఒకసారి గంగాధర్ని జైల్లో చూసినట్టు గుర్తుంది, ఆ తర్వాత ఒకసారి అవుట్ హౌస్ లో చూసినప్పుడు ఎక్కడో చూసినట్టు అనిపించింది, కానీ సడన్ గా గుర్తు రాలేదు, అంతేకాని వాళ్ళు నన్ను ఫోన్ చేశారు, అసలు వాళ్ళ ప్లాన్ ఏంటి అని శరత్ అడుగుతూ ఉంటే, ఇంకేమై ఉంటుంది, గంగని తీసుకెళ్ళడానికి వచ్చి ఉంటారు, మరి తీసుకెళ్ళలేదు ఏంటి, తీసుకెళ్ళలేదంటే గంగ కన్విన్స్ కానట్టు అనిపిస్తుంది. గంగ కన్విన్స్ కాలేదు కాబట్టి గంగని ఎలాగైనా వాళ్ళతో పాటు తీసుకెళ్లాలని అనుకున్నారు, కానీ గంగ ఏమందో ఏంటో మనకు తెలియదు కదా అని అంటుంటే, మరి గంగ వెళ్తుందా వాళ్ళతో, డివోర్స్ అయినాయి కదా వెళ్ళకపోవచ్చు, కానీ సుబ్ర కూతురు ఉంది కదా, కూతురు సెంటిమెంట్ తో కూతుర్నైతే వదులుకోదు కదా, గంగాధర్కి అయితే దగ్గర కాదు కానీ కూతురు సెంటిమెంట్ తో దగ్గర అవుతుందేమో అని వాళ్ళు ప్లాన్ చేస్తున్నట్టున్నారు, అందుకే ఇక్కడే ఉన్నట్టున్నారు అని అంటుంటే, అంతే అంటావా, ఇప్పుడు ఏం చేద్దాం మరి అని శరత్ అంటుంటే, ఏముంది గంగ అయితే రాదు, కానీ తన కూతురు అనే విషయం వాళ్ళు తన కూతురు సుబ్ర అనే విషయం వాళ్ళు చెప్పినట్టు లేరు, చెప్తే గంగ మాత్రం వెళ్తుందనిపిస్తుంది అని పృథ్వీ అంటుంటే, అప్పుడే ఇక గంగ వచ్చి శరత్ కాఫీ అని చెప్పి ఒక్కసారిగా ఇస్తూ ఉంటే, ఒక్కసారిగా శరత్ షాక్ అయి అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక గంగతో, జాను నువ్వెప్పుడు వచ్చావు జాను అని అంటుంటే, ఇప్పుడే వచ్చాను శరత్, అది నేను ఇందాక నుంచి ఫోన్ మాట్లాడుతున్నాను కదా అది అని అంటుంటే, నేను ఇప్పుడే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కాఫీ తీసుకోండి అని చెప్పి ఇస్తూ ఉంటుంది. నేను తర్వాత మాట్లాడతాను, ప్రాజెక్ట్ విషయం నేను తర్వాత మాట్లాడతాను, కాఫీ తాగుతున్నాను బాయ్ అని చెప్పి ఇక వెంటనే కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఇలా ఇవ్వు జాను అని చెప్పి ఇక కాఫీ తాగినట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. అసలు గంగకి విషయం అంతా తెలుసా, తెలిసి తెలియనట్టు యాక్టింగ్ చేస్తుందా, అసలు ఏం అర్థం కావడం లేదే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక గంగకి కాఫీ ఇస్తూ ఉంటాడు. అదేంటి శరత్ కాఫీ తాగలేదేంటి, నచ్చలేదా అని గంగ అడుగుతూ ఉంటే, అదేం లేదు కొంచెం వర్క్ ప్రెషర్లో ఉండి అలా ఉన్నానంతే. ఓ అవునా, సరే నేను వెళ్తాను అని చెప్పి గంగా వెళ్తుంటే ఒకసారిగా ఇక శరత్ గంగా అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక గంగ ఆగుతూ ఉంటుంది. అదేంటి కొత్త పిలుపు, అలా పిలుస్తున్నారేంటి అని చెప్పి గంగా అంటుంటే అదేం లేదు ఊరికే పిలిచాను అని చెప్పి ఇక శరత్ అంటుంటే ఇక గంగ వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే గంగ వెళ్ళడం చూసి పృథ్వీకి కాల్ చేస్తూ ఉంటాడు శరత్. పృథ్వీ ఇప్పుడు ఏం చేయాలంటావు? గంగకి విషయం తెలిసినట్టు అనిపించడం లేదు, ఇప్పుడు వాళ్ళని బయటికి గెంటేయాలా అని చెప్పి అంటుంటే ఇక పృథ్వీ వాళ్ళతో ఓపెన్ గా మాట్లాడి బయటికి గెంటేస్తే వాళ్ళు మళ్ళీ బయట ఏదో ఒక ప్లాన్ చేసి డైరెక్ట్ అటాక్ చేస్తారు. అందుకే వాళ్ళని అలా గెంటేయకుండా నువ్వు ప్లాన్ తోనే చేయాలి. ఇప్పుడు చెంగయ్య గంగాధర్ పెద్ద ప్రాబ్లం కాదు, తన కూతురు సుబ్రానే ప్రాబ్లం. ఎందుకంటే ఎలాగో ఎక్స్ హస్బెండ్తో గంగ ఉండాలనుకోవడం లేదనిపిస్తుంది. ఇప్పుడు తన కూతురు కోసమైనా ఉంటుందేమో, గంగ ఏదో ఒక రోజు వెళ్ళిపోతుందేమో తన కూతురు దగ్గరికి వెళ్తే అని అంటుంటే నో అలా వెళ్ళకూడదు, బగి అన్యాయం అయిపోతాడు అని అంటుంటే ఒక పని చెయ్యి, నువ్వు సుబ్రాని అడ్డు తప్పించుకో, సుబ్రాని ఎలిమినేట్ చేసి సరిపోతుంది కదా అని అంటుంటే అంత దూరం అవసరమా, అక్కడి వరకు వెళ్ళడం అవసరమా అని చెప్పి అంటుంటే మనం చెట్టును నరకాలంటే కొమ్మల్ని కాదు వేళ్లతో సహా నరికేయాలి అని చెప్పి అంటుంటే ఇక శరత్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే సుబ్ర దగ్గరికి వెళ్ళి సుబ్రాని కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక కోపంగా చూస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ గంగా బగికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అమ్మ ఈరోజు సూపర్ గా ఉంది తెలుసా అని అంటుంటే అవునా నాన్న, thanks నాన్న అని చెప్పి ఇక బగికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక సడన్ గా గంగకి ఏదో గుర్తుకు వచ్చి నాన్న నువ్వు అన్నం తిను, నేను పని ఉంది ఇప్పుడే వస్తాను అని చెప్పి అంటుంటే ఇక లేదమ్మా నువ్వు నాకు నువ్వే తినిపించాలి, నేను తిననమ్మా. అదేంటి బగి అలా అంటున్నావు, తిన్నానా అని అంటుంటే లేదమ్మా నేను తినను, నాకు నువ్వే తినిపించు అని చెప్పి అంటుంటే ఇక అప్పుడే కాంతం వస్తూ ఉంటుంది. ఇక కాంతంని పిలిచి పిన్ని బగ్గికి తినిపించవా, నాకు వేరే పని ఉంది అని చెప్పి అంటుంటే లేదమ్మా నాకు నువ్వే తినిపించాలి అని చెప్పి అంటుంటే ఎందుకురా అలా అమ్మ అమ్మ అని చెప్పి అమ్మ చుట్టూనే తిరుగుతావు, నేను నీకు అమ్మమ్మరా, నేను నీకు తినిపిస్తాను అని అంటుంటే ఇక బగి వద్దు నాకు ఎవరు తినిపించొద్దు, నాకు నా అమ్మే తినిపించాలి అని చెప్పి అంటుంటే అప్పుడే ఇక శరత్ లోపలికి వస్తూ ఉంటాడు.
ఇప్పుడంటే మీ అమ్మ నీ దగ్గర ఉంది కాబట్టి తినిపిస్తుంది. ఏదో ఒక రోజు మీ అమ్మ నిన్ను వదిలి వెళ్తే ఏం చేస్తావురా అని అంటుంటే, మా అమ్మ నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. వెళ్తే ఏం చేస్తావురా అని అంటుంటే, వెళ్తే నేను కూడా అమ్మతో పాటే వెళ్తాను. మరి ఎప్పుడన్నా ఒకసారి మీ అమ్మ నిన్ను శాశ్వతంగా నిన్ను వదిలేసి వెళ్తే అప్పుడేం చేస్తావురా అని అంటుంటే, నేను కూడా అమ్మతోనే వెళ్తాను, అమ్మ నన్ను వదిలేసి వెళ్తే నేను బతకను అని చెప్పి అనడంతో ఒక్కసారిగా గంగ షాక్ అయి ఇక బగ్గి నోరు మూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న ఆ మాటలు, ఇంకోసారి అలా అనకు పిన్ని, ఏంటి ఏంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు అంటూ ఉంటే ఇక శరత్ షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. ఇక శరత్ దాని గురించి ఆలోచిస్తూ మెట్లెక్కి పైకి వస్తూ ఉంటాడు. ఇక వాళ్ళని ఎలా గెంటేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఇక పక్కనే ఉన్న చెంగయ్య అకౌంట్స్ బుక్ చూసి వీళ్ళని చెంగయ్య అకౌంట్స్ ని ఎలాగైనా తారుమారు చేసి చెంగయ్య వాళ్ళ గ్యాంగ్ ని నిడపెట్టి బయటకు గెంటేయాలి అని చెప్పి అకౌంట్స్ బుక్ లో అన్ని లెక్కలు తారుమారు చేస్తూ ఉంటాడు. ఇక గబగబా అవి ఇవి మారుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చెంగయ్య మెల్లగా పైకి వస్తూ ఉంటాడు. ఇక శరత్ అన్ని లెక్కలు మార్చి గబగబా ఏం తెలియనట్టుగా అన్ని లోపల పెడుతూ ఉంటాడు. ఇక వెళ్ళి పక్కకి నిల్చొని ఉంటాడు. ఇక చెంగయ్య వచ్చి అక్కడ కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడే ఫోన్ మాట్లాడుతూ ఉన్న శరత్ వచ్చి, చెంగయ్య గారు ఒకసారి అకౌంట్స్ బుక్ చూపించండి, లెక్కలు చూస్తాను అని చెప్పి అంటుంటే, సరే సార్ అని చెప్పి ఇక వెంటనే చూస్తూ ఉంటాడు. ఇక ఏం తెలియనట్టుగా శరత్ లెక్కలన్నీ చూస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ, ఏంటి పూజ సామాగ్రికి 25,000 అని చెప్పి అంటుంటే ఇక చెంగయ్య ఒక్కసారిగా షాక్ చూస్తుంటారు. లేదు బాబు, 25,000 ఏంటి, 2,500 బాబు, అంత అవ్వదు అని అంటుంటే, ఇక్కడ ఉంది కదా, ఆ మరి ఇక్కడ ఉంది, అబద్ధం చెప్తున్నానా నేను, ఇక్కడ ఉందే కదా నేను చెప్తున్నాను. సరే కార్ మెయింటెనెన్స్ బుక్ ఇవ్వు అని చెప్పి అంటుంటే ఇక వెంటనే ఇస్తూ ఉంటాడు చెంగయ్య. ఇక శరత్ బుక్ ని చూస్తూ, ఏంటి కార్ రిపేర్స్ కి 50,000 అని చెప్పి అంటుంటే, లేదు బాబు నేను అలా రాయలేదు, 50,000 అంటారేంటి, 5,000 అవుతుంది, ఇక చాలు అబద్ధాలు, ఆ నాన్నే మోసం చేయాలని చూస్తారా అని చెప్పి ఇక వెంటనే బుక్కుని విసిరగొడుతూ ఉంటాడు. అది కాదు బాబు, నేను అవన్నీ రాలేదు, మాట్లాడొద్దు, నన్ను మోసం చేయాలని చూస్తున్నావా, ఆ నాకు తెలియదు అనుకుంటున్నావా, నేను చదువుకోలేను అనుకుంటున్నావా, నాకు అన్ని తెలుస్తాయి, ఆ నేను ఇప్పుడు చూశాను కాబట్టి సరిపోయింది అని చెప్పి అంటుంటే ఇక అప్పుడే అందరూ వస్తూ ఉంటారు. ఏమైంది అని చెప్పి ఇక సువర్ణ అడుగుతుంటే, చెంగయ్య గారు నన్ను మోసం చేశారు, లెక్కల బుక్కులో అన్ని తారుమారు చేశారు, మన డబ్బుని దోచుకుంటున్నారు అని చెప్పి అంటుంటే ఇక వెంటనే కాంతం, నేను ముందే చెప్పాను వీళ్ళు అసలే తేడాగా ఉన్నారని, అయినా ఎవరో కాదని చెప్పి నెత్తికెక్కించుకుంటే ఇలానే ఉంటుంది అని చంద్ర కూడా అంటూ ఉంటుంది.
అది కాదు బాబు, అసలు నేను అది రాయలేదు అని చెప్తుంటే ఒక్కసారిగా శరత్ మాట్లాడొద్దు, చెప్తే అర్థం కాదా? అయినా నన్నెంత మోసం చేస్తారా? లెక్కలు అటు ఇటు మారుస్తారా? ఇంత డబ్బులు దోచుకుంటారా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంటే ఇక సువర్ణ ఏంటి శరత్ అలా అరుస్తున్నావు? ఏమైనా ఉంటే మీరు మాట్లాడుకోండి, ఏమైనా తప్పై ఉంటాయి అని చెప్పి అంటుంటే లేదమ్మా మీరు కావాలని చేస్తున్నారు, నన్ను మోసం చేస్తున్నారు, నేను ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటే లేదు బాబు నేను అలా చేయలేదు అని అంటుంటే ఇక మనసులో గంగా తను అలా చెయ్యడే, ఎందుకు ఏమైంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మీరు అసలు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెంటనే నువ్వు గంగాధర్ సుబ్ర ఇక్కడి నుంచి మా ఇంటి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అంటుంటే బాబు నేను అలా చేయలేదు బాబు, నిజం చెప్తున్నాను బాబు, నాకంతా తెలుసు, నువ్వే చేశావు, మీరింత దొంగలు అనుకోలేదు, గంగాధర్ అంతే నువ్వంతే, ఛీ అసలు ఏం మనుషులు మీరు, ఇంత మోసం చేస్తారా, లెక్కలు తారుమారు చేస్తారా, మా డబ్బులు దోచుకుంటారా అని చెప్పి అంటుంటే ఇక సువర్ణ ఎందుకులే శరత్ అంత మాటలు అంటావు, పెద్ద ఆయన కదా, పెద్ద ఆయన కాబట్టే ఊరుకున్నాను, లేదంటే కథ వేరేలాగా ఉండేది, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళు, ఉద్యోగం మానేసి మా ఇంటి నుంచి వెళ్ళు అని చెప్పి అంటుంటే ఇక సువర్ణ చెంగయ్య గారు శరత్ నేను ఇంత కోపంగా ఎప్పుడు చూడలేదు, ఈ రోజు చూస్తున్నాను, అసలు ఏమైందో తెలియదు, మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి అంటుంటే ఇక చెంగయ్య ఏం మాట్లాడకుండా గంగని చూస్తూ అలానే వెళ్తూ ఉంటాడు. ఇక బాధతో ఇంటికి వస్తూ ఉంటాడు. వచ్చి ఇక కూర్చొని ఉంటే గంగాధర్ చెంగయ్య దగ్గరికి వచ్చి ఏమైంది నాన్న, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అంటుంటే ఇక ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పు నాన్న ఏమైంది? ఈరోజు శరత్ గారు నన్ను అవమానించారు, జాబ్ నుంచి తీసేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పారు అని అంటుంటే ఎందుకు నాన్న ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఈరోజు నన్ను శరత్ గారు అకౌంట్స్ బుక్ అడిగారు, నేను ఏవో లెక్కలు తారుమారు చేశానని, నేను తప్పుడు లెక్కలు రాశానని చెప్పి నన్ను ఘోరంగా అవమానించారు, అందరి ముందు నన్ను గట్టిగా తిట్టాడు. తిట్టేసరికి నేను ఏం చేయాలో అర్థం కాలేదు, నేను అవేవి చేయలేదు అని చెప్పి అంటుంటే నువ్వు అలా చేయవు కదా నాన్న, అసలు ఎక్కడ తప్పు జరుగుంటుంది, అసలు ఎందుకు ఇలా అయి ఉంటుంది అని చెప్పి అంటుంటే ఏమోరా నాకు కూడా ఏం అర్థం కావడం లేదు, ఆ ఇంట్లో మనకి పడని వాళ్ళు ఉన్నారు కదా, కైలాసం చంద్ర కాంతం వాళ్ళే ఇలా చేసుంటారా అని గంగాధర్ అంటుంటే లేదురా వాళ్ళు కూడా ఇవన్నీ తిడుతుంటే ఆశ్చర్యంగానే చూశారు, వాళ్ళు కూడా అలానే చూశారు తప్ప వాళ్ళు ఆనందపడుతూ చూశారని నాకు అనిపించలేదు, నాకు వాళ్ళు ఈ పని చేశారని అనిపించడం లేదు. మరి ఎవరు నాన్న ఈ పని చేసుంటారు? నా అకౌంట్ బుక్ కబోర్డ్ క్యాబిన్ తాళం చెవి నా దగ్గర ఉంటుంది, శరత్ సార్ దగ్గర ఉంటుంది. మా ఇద్దరి దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉండదు. అలాంటిది నేను ఓపెన్ చేయాలి లేదా శరత్ సార్ అయినా ఓపెన్ చేయాలి. నేనైతే అలా చేయలేదు అంటే శరత్ సారే చేసి ఉంటారా అని అంటుంటే ఆయనకేంటి ఆ అవసరం? పోనీ మనని గెంటేయడానికి, మనని ఇంట్లో నుంచి పంపించడానికి ఇలా చేశారా అని గంగాధర్ అంటుంటే ఏమోరా నాకు కూడా అర్థం కావడం లేదు. ఆయన మనల్ని గెంటేయాలి, ఇంట్లో నుంచి పంపించాలనుకుంటే డైరెక్ట్ గా చెప్పొచ్చు కదా, ఇలా ఎందుకు చేశారు అని అంటుంటే ఏమో నాన్న పెద్దవాళ్ళ విషయం అలానే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ప్రోమోలో గంగాధర్, చెంగయ్య, సుబ్ర ముగ్గురు బ్యాగులు తీసుకొని శరత్ ఇంటికి వస్తారు. ఇక చెంగయ్య అందరికీ నమస్కారం పెట్టి వెళ్తున్నానని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇక వెళ్తూ ఉంటే గంగ కూడా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మహేష్ కోపంగా గంగా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక గంగ చూస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావో తెలుసా గంగా, అసలు వీళ్ళు ఎందుకు వచ్చారో తెలుసా? ఈ సుబ్ర ఎవరో తెలుసా? నీ కూతురు బతుకునన్న విషయం నీకు తెలుసా అని అంటుంటే ఏంటి నా కూతురు బతుకుందా? అవును, ఈ సుబ్రో ఎవరో కాదు, సుబ్రానే నీ కన్న కూతురు, సుబ్రానే నీ కూతురు అని చెప్పి అనడంతో ఒక్కసారిగా గంగ షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక గంగ ఎమోషనల్ అయి సుబ్రాని చూస్తూ ఉంటే ఇక సుబ్ర కూడా గంగని అలానే చూస్తూ ఉంటుంది.